Bharatiya Janata party Khammam parliament పరిధిలోని నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ఎంఆర్పిఎస్, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకి అందరూ కూడా మనస్పూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి గత 2 నెలలుగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయిన వినోద్ రావు యొక్క విజయం కోసం కృషి చేసిన మీ అందరికీ కూడా మనస్పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం మనకిచ్చిన ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులైన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారికి కూడా మనస్పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మందాకృష్ణ మాదిగ గారు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఖమ్మం వచ్చి వారి యొక్క కార్యకర్తల్ని, కేడర్ని ఉత్సాహపరిచి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం కృషి చేయడం చాలా సంతోషనీయం. ఇదే విధంగా మరి కేతినేని హరీష్ గారు, తెలుగుదేశం పార్టీ మరి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి ఉత్సాహంగా మన యొక్క క్యాంపెయిన్లో పాల్గొని భారతీయ జనతా పార్టీ గెలుపు కృషి చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా కార్యకర్తలు, నాయకులు ముందుకు వెళ్ళాలని చెప్పి, భారతీయ జనతా పార్టీ యొక్క కాషాయ జెండా ఇక్కడ ఎగరవేయాలని చెప్పి, మరి మోదీ గారి సైన్యంలో ఖమ్మం నుంచి కూడా ఒక సైనికుడిని మనం పంపిస్తున్నందుకు ఈ సందర్భంగా మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి జై.